Hello everyone, welcome to my channel. ఇది నీలిమ వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ కదండి. అరౌండ్ లెవెన్ అయింది. అందరం అయితే వెళ్ళాము. ఇంకెక్కడ నేను చెప్పాను కదా గోరింటాకు సెలబ్రేషన్స్ అని చెప్పి అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నారు అందరూను. ఇలా నేనైతే వీడియో తీసుకుంటున్నానండి. ఇక్కడ చూసారా, చాలా బాగా రెడీ చేశారు. అరుణ గారు అంతా కూడా శారీ కట్టి అమ్మవారికి అంతా బాగా రెడీ అయితే చేశారు. ఏ గోరింటాకు సెలబ్రేషన్స్ అంటే మనకి మెయిన్గా కావాల్సింది గోరింటాకు కదండి. ఇంకా అందుకని చెప్పి రోలి రోకలి పెట్టి మనకైతే గోరింటాకు రెడీ చేస్తున్నారు. అందుకని చెప్పి అక్కడ గోరింటాకు అయితే మొక్క కూడా పెట్టుకున్నాము గౌరీదేవి అని చెప్పి. దేవుడికి దండం పెట్టుకొని ఇంకా హారతి అది ఇచ్చేసి ఇంకా అన్నీ చేస్తుంది నీలిమ అయితే. అమ్మవారికి నివేదన అది చేసేసి ఇంకా ఇక్కడైతే హారతి అది ఇచ్చేస్తున్నారండి. ఆషాడమాసం అని చెప్పి గోరింటాకు సెలబ్రేషన్స్ అని చెప్పి మేమైతే గోరింటాకు సెలబ్రేషన్లో గౌరీదేవిని అయితే పెట్టుకున్నామండి. ఇలా గౌరీదేవికి అయితే హారతి ఇచ్చేసి సాంగ్ అయితే పాడేశారు అందరూను. అందరూ అయితే సెట్ అవుతున్నారండి. ఇంకా కూర్చుంటున్నాము. కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేసామండి. ఇంకా ఇంక ఇప్పుడు గేమ్స్ అయితే స్టార్ట్ చేసామండి. ఆల్రెడీ నేను మూడు గేమ్స్ షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాల్సి చూడండి. గేమ్స్ అన్నీ అయిపోయాక ఇలా అయితే ఒకరికొకరు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా సరిగ్గా అప్పుడే లంచ్ టైం అయితే అవుతుందండి. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయిపోయాము. ఆల్రెడీ నీలిమ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసింది లంచ్ అంతా కూడా మంచిగానే. ఇక్కడైతే మేము ఒకరికొకరు సెటైర్లు వేసుకొని ఫోటోలు తీసుకొని అంతా నవ్వు నవ్వుగా ఉంది, బాగుంది. ఇంకా కిట్టి పార్టీలో వచ్చి హ్యాపీగా రిలాక్స్ అవ్వడానికి అనేది మేము పెట్టుకున్నామండి. హాయిగా ఉంటుంది. అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని ఒకరి గురించి ఒకరు అలా సెటైర్లు వేసుకుంటూ ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నాము. మీరు ఇక్కడ చూసారు కదా, పెన్సిల్తో, బ్యాంగిల్స్తో, అలాగే ప్లేయింగ్ కార్డ్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బఠానీలతో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే గేమ్స్ అయితే పెట్టేసింది. ఇంకా గేమ్స్ అనేవి అయిపోయాక లాస్ట్లో మ్యూజిక్ అయితే పెట్టింది పిల్లో పెట్టి. ఇది కూడా అయిపోతుందండి, లాస్ట్ వచ్చేసింది. ఇంట్లో ఎక్కువ టైం స్పెండ్ చేసామండి. ఎందుకంటారా, ఫోర్ గేమ్స్ అయ్యాయి. అలాగే మేము మా హస్బెండ్స్కి ఫోన్ చేసి I love you చెప్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో అది కూడా మేము ఇందులో యాడ్ చేసుకున్నామండి. నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంట్లో చాలా ఎక్కువగా టైం స్పెండ్ చేసాము నీలిమ వాళ్ళ ఇంట్లో. మార్నింగ్ లెవెన్ కల్లా వచ్చేసామన్నమాట. అందుకని చెప్పి బాగా స్పెండ్ చేసాము టైం అయితే. ఫుడ్ విషయానికి వస్తే అంత నీలిమానే ప్రిపేర్ చేసిందండి. ఇంట్లోనే గారి, బగారా రైసు, పులిహోర, రెండు పచ్చళ్ళు, ఫ్రై, ఇంకా ఆలు కర్రీ, ఇంకా అలాగే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయినా బాగానే చేసింది. ఇంకా దేవుడికి అయితే పాయసం చేసిందండి. ఇంకా అందరూ అయితే తిన్నారు. ఇక్కడైతే ఒకరికొకరు సర్వ్ చేసుకుంటున్నామండి. భోజనాలు అనేది వడ్డించుకుంటున్నాము. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరికి ఏం కావాల్సి వాళ్ళు వడ్డించుకోవచ్చు. అందుకని చెప్పి అందరూ అయితే వడ్డించుకుంటున్నారు ఇక్కడ. నేను చూశారు కదా, ఎప్పుడు నా వీడియో ఉండదు అని అన్నానని చెప్పి నాకు పర్టికులర్గా వీడియో అయితే తీశారండి. ఇక్కడ ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసామండి. బాగుంది ఫుడ్ అయితే. ఇంకా ఫుడ్ అయిపోయాక యాజ్ వెల్ ఎప్పుడు అలాగే తంబోలా అనేది ఉంటుంది. తంబోలా అయితే పెట్టేసిందండి. తంబోలాలో కూడా ఎయిట్ వరకు పెట్టింది. అంటే రోసు, కాలమ్స్, ఇంకా తంబోలాలో ఇంకేముంటాయి, ఇండియా పాకిస్తాన్ ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కపుల్స్ అవిని. ఇష్టం వాళ్ళది. ఇందులో కూడా రూల్స్ ఉంటాయండి. అంటే సెవెన్ సెవెన్ వరకు పెట్టింది. రోసు, త్రీ కాలమ్స్, అలాగే ఇండియా పాకిస్తాన్ బదులు సికింద్రాబాద్ హైదరాబాద్, అలాగే కపుల్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉంటారు. ఇంకా జల్దీ ఫైవ్ అనేది అయిపోయింది. జల్దీ ఫైవ్ మీన్స్ హౌసీ అండి, అదే తంబోలా అంటారు కదా అదన్నమాట. అదైతే అయిపోయింది. ఇంక ఇక్కడ మేమైతే ఫొటోస్ తీసుకుంటున్నాము తంబోలా అయిపోయాక. అంటే మేము గౌరీదేవిని పెట్టుకున్నాం కదా, సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అని చెప్పి అందరం అయితే గోరింటాకుని ఇలా రుబ్బే గోరింటాకు అయితే చేతులకు పెట్టుకున్నాము. అంటే ఆల్రెడీ అందరూ పెట్టేసుకున్నారు కదని ఏదో పెట్టుకోవాలని చెప్పి కొంచెం కొంచెం అయితే పెట్టుకున్నామండి. ఇక్కడ అందరూ స్టిల్స్ ఇస్తూ గోరింటాకు పాటలు అయితే బాగా పాడారండి అందరూ కూడా. నేను ఆ వీడియోస్ తీసాను కానీ మరీ మా వాయిస్ ఎలా ఉంటుందని చెప్పి నేనైతే పెట్టలేదు. గౌరీదేవిని పెట్టుకున్నాం కదా, గౌరీదేవికి దేవుడికి దండం పెట్టేసుకుని గోరింటాకు అయితే రుబ్బుకొని అందరం పెట్టుకున్నాము. ఇంకా అలాగే రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఇక్కడ గిఫ్ట్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చింది. అలాగే ఇక్కడ అందరికీ ఓవరాల్గా అందరికీ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసిందండి నీలిమ. నా వీడియో చూస్తున్నారు కదా, please subscribe my channel, share my channel.